సత్యనారాయణ తండ్రి నన్ను చల్లగా చూడు.
సత్యనారాయణ మావయ్య నన్ను చల్లగా చూడు.
ఆయన నీకు మావయ్య?
నీకు తండ్రి అయినప్పుడు నాకు మావయ్య.
అవును, అర్ధరాత్రి ఎటో వెళ్ళినట్టున్నారు.
నేనా అర్ధరాత్ర? భలే వరే, ఇక్కడే కుంభకర్ణులా పడుకున్నాను.
నేనేం అమాయకురాలి కాదు, మీరే చెప్తే అది నమ్మేయడానికి. మీరు వెళ్ళడం నేను చూశాను.
చూసారా? అయితే వెళ్ళుంటాను.
అదేంటండి, మీకు తెలియకుండానే మీరు వెళ్తారా?
అవునండి, నాకు నిద్రలో నడిచే అలవాటు ఉంది. Sleep walk.
అయ్యో పాపం.
అవును పాపం, అలా నిద్రలో నడిచి వెళ్ళి ఎంతో మంది అమ్మాయిల జీవితాల్ని
జీవితాల్ని
ఫినిష్. అదే కదా మన వీక్ పాయింట్. అన్నట్టు అదే రాత్రి నేను మిమ్మల్ని ఏమీ లేదు కదా.
అయ్యో, అదే లేదండి.
అమ్మయ్య, మీరైనా క్షేమంగా సెలవుతలా ఉంటే నాకు.
ఏంటమ్మాయి సుజాత, మీ ఆయనకు అలా ముద్దు పెట్టావు?
మా ఆయన నా ఇష్టం, నేను ఎక్కడైనా పెట్టుకుంటా. కావాలంటే నువ్వు కూడా మీ ఆయన పెట్టుకో.
అంటే ఈ వయసులో మేము పెట్టుకుంటే బాగోదేమోలే. అది సర్లే గాని మీ ఆయన బట్టలేంటి అలా ఉన్నాయి అంకుల్లాగా?
అంటే నీకు వేరే పనేం లేదా? మా ఆయన చెప్పులు, మా ఆయన ముద్దు పెట్టాడు, మా ఆయన బట్టలు, ఇవే కావాలేంటి? వేరే
నేను కేసు టేకప్ చేస్తే నిన్ను చంపేస్తానని బెదిరించాడు.
అయిపోయాడు, అయిపోయాడు ఆడి పని.
పాయింట్ అది కాదు.
మరి
నన్ను బెదిరించాలంటే మా ఆయనని చంపేస్తాని బెదిరించాలి, లేదా మా ఫ్యామిలీని చంపేస్తాని బెదిరించాలి. కానీ నిన్ను చంపేస్తా అంటున్నాడు అంటే ఏంటి అర్థం?
అమ్మాయికి సిగ్గెక్కువ, నోటంట మాటే రాదు.
ఏదన్నా మాట్లాడమ్మా.
మాట్లాడమ్మా, పర్లేదు.
ఏమండి, ఏమన్నా అడగండి, పర్లేదు.
మీది విగ్గు కదా?
అడగడం ఏంటే?
ఆస్తి అడిగానా ఏటి, విగ్గేగా అడిగాను.
కట్నం వద్దంటున్నారు, మంచి సంబంధమే కదే.
ఆ కట్నం వద్దంటే ఎవడికి పడితే వాడికి ఇచ్చేస్తారా? నేను పుచ్చిపోయిన వంకాయనేటి ఫ్రీగా.
నువ్వు వెళ్ళి మనుషులు పడరా.
ముఖం పేస్ట్ అయిపోద్ది. మంచినీళ్ళు కూడా తెచ్చుకోవాలన్నంత బిజీగా ఇక్కడ ఏం పొడి చేస్తున్నారు?
కనపడట్లా, డ్రాయింగ్ వేసుకుంటున్నా.
ఏంటి తెల్ల కాగితాన్ని నల్లగా తయారు చేస్తావా?
నేనేమి నల్లగా చేయట్లేదు, చీకట్లో ఉన్న పిల్లి బొమ్మ వేస్తున్నా.
అబ్బా, పిల్లేదురా?
చీకట్లో ఎలా కనిపిస్తుంది?
మరి కళ్ళైనా కనిపించాలి కదా.
పిల్లి నిద్రపోతుంది.
నేను యావరేజ్, సారీ బిలో యావరేజ్, అంతేనా? అంతే కదన్నా? నీలో 1% నీకంటే బెటర్ రోడ్ని మ్యాగీ చేసినంత ఈజీగా సెట్ చేసుకుంటా.
నిజంగా మగవాళ్ళ గుణం ఏంటో తెలుసా? 1000 మంది అమ్మాయిలున్నా, 10,000 మంది అమ్మాయిలున్నా, ఏం కోటి మంది అమ్మాయిలున్నా తన కళ్ళు ఎవరిని ఎత్తుతాయి తెలుసా?
ఎవరిని?
తను కట్టుకున్న భార్యనే ఫస్ట్ ఎత్తుతారు. ఎందుకని అడగరే?
ఎందుకు?
తను లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మిగతా ఆడవాళ్ళకి సైట్ కొట్టేది.
తేడా ఎందుకుండాలి శివ? యస్మిన్ యథావర్తితవ్యయో మనుష్యః తస్మిన్ తథావర్తితవ్యం సధర్మః. ఎవడు నీతో ఎలా ప్రవర్తించాడో వాడితో నువ్వు తిరిగి అలాగే ప్రవర్తించు. అదే.